చాలా.
జరగకుండా వేయాలి.
ఆహా, మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే ఇక్కడ అంత స్పీడ్ గా లాగుతామని. ఆహా,
వాళ్ళకి తెలుసుగా.
కేక, ఆహా ఆహా మరి 4 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక రవితేజస్వరెడ్డి గారు. ఆహా, కేక,
ఎక్కడ సెంటింగ్ చేస్తాడు వాడు.
ఆహా, వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఆహా బాబు, AP 390 2915 auto అడ్డుగా పెట్టారు రోడ్డు పైన. నువ్వు గనక 2 నిమిషాల్లో తీయకపోతే కమిటీ వారు ఆ ట్రాక్టర్ పెట్టి లాగించేస్తారు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు 39 2915 ఆటో.
ఆహా! రెండో జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక రవితేజస్వరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది.
టైం అయింది.
ఆహా! ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎలకడానికి సగం పట్టుకోవచ్చు.
ఆహా ఆహా ఆహా! బాబా వాటర్ ట్యాంకర్ పైన ఎక్కకూడదు, దిగాలి మీరు, ప్రమాదం, దిగండి.
ఇప్పుడు దాకా నీ మాట అన్నా, ఇప్పుడు మేము
వాటర్ ట్యాంకర్ పైన ఉన్నవారు దిగాలి. కేకాహా!
ఒరే ఏం దోవలో కూర్చున్నారు? వాళ్ళు ఎటు ఎటు వెళ్తారు? దానిలో పోండి మీరు కూడా పిల్లలు.
12 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా. మూడవ జతగా శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక రవితేజస్వరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. బాబు దిగో దిగో, వాటర్ ట్యాంకర్ దిగు.
మూడేళ్ళు అవుతుంది.
మూడో జత రెడీగా ఉండాలి. కేకా కేవో కేకా హా హా. ఒక్కసారి ఎంకరేజ్ చేస్తాడు, చివరికి వెళ్ళిపోతా మరి. రైతు సోదరులారా, మనమంతా రైతు సోదరులు. కేకా హా హా. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జేఎన్ఆర్ బుల్స్ గొటిక రవితేజేశ్వరరెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి.
4 నిమిషములు ఉన్నది సమయము, 4 నిమిషములు ఉన్నది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
ముందు తగ్గడం లేదు.
ప్రతి రైతులు కూడా ఉత్సాహపరచాలి.
బెతకలే పని చేస్తాం.
శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే ఉన్నది. 2 నిమిషములు మాత్రమే ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గిత్తల పేర్లు. ప్రతి రైతుని, ప్రతి రైతు సోదరుని ఎంకరేజ్ చేయాలి. ఈలలో కేకలు చప్పట్లతో మీ అంతటికి మీరే ఉత్సాహపరచాలి.
చేసుకోవాలి.
ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
మంచిగా వస్తాయిలే.
ఖచ్చితానికి ఆ దరికి వెళ్తాయి, వెళ్ళిపోతాయి ఆ దరికి.
30 సెకండ్లు మాత్రమే ఉన్నది మీకు సమయము.
అంతేలే.
శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. సమయము పూర్తయినది.
ఎల్లి ఎల్లి అయిపోయింది. ఎల్లి ఎల్లి ఎల్లిరా.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3274 అడుగుల 6 అంగుళములు. 3274 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, మూడో జత రావాలి.